Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు ఫ్రైడే రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఇంక ఈరోజు శుక్రవారం కాబట్టి ఇంక ముందు రోజు అయితే వర్షాలు కదా, సో అందుకని చెప్పేసి ఇంకా ముందు రోజు అయితే ముగ్గులు పెట్టడం కానీ ఇవి ఏమి కూడా చేయట్లేదన్నమాట. దగ్గర దగ్గర పది పదహైదు రోజుల నుంచి అప్పటికప్పుడు పొద్దున్న లేచి ఇంకా బయట అంతా శుభ్రం చేసుకొని ముగ్గులు వేసుకోవడం, తర్వాత ఇల్లు శుభ్రం చేసుకోవడం ఇలా చేసుకుంటూ ఉన్నాము. ఇంక ఈరోజు శుక్రవారం కదా, సో ఇంకా అన్ని పనులు కూడా ఈరోజే పెట్టుకున్నానులేండి. ఎందుకంటే వర్షాలు కదా, ఇంకా లోపల వచ్చినప్పుడు తొక్కేస్తూ ఉంటారని చెప్పేసి ఇంక నేను అంతా కూడా ఫ్రెష్గా ఈరోజే శుభ్రం చేసుకొని నీట్గా ఇల్లు పెట్టుకొని మంచిగా పూజ చేసుకుందామని చెప్పేసి ఇంకా నేనైతే ఈ విధంగా ఈరోజు మార్నింగ్ స్టార్ట్ చేశాను అనమాట పనులన్నీ కూడాను. సో ఫస్ట్ అయితే ఇంకా బయట కడిగి ముగ్గులేసేద్దామని చెప్పేసి ఇంక వచ్చానమాట. ఇంకా బయట అయితే ముగ్గు పెట్టేస్తాను. దాని తర్వాత ఇంకా కొంచెం చినుకులు పడుతూ ఉంటే ఆగిన తర్వాత వచ్చి ఇంక ఇక్కడంతా తుడిచేసి ముగ్గులు అయితే పెడుతూ ఉన్నాను. సో ఇంక ఇక్కడ సింపుల్గా అయితే ఈరోజు ముగ్గులు పెట్టేస్తూ ఉన్నానులేండి. ఇంకా కార్తీక మాసం నెల అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇంకా మంచిగా పూజలు చేసుకోవడం కానీ, తులసి కోట దగ్గర పూజ చేసుకోవడం, ఇంకా ఇల్లు నీట్గా పెట్టుకోవడం ఇవన్నీ కూడా చాలా వరకు ఎక్కువగానే ఉంటాయి మామూలు టైంలో కంటే కూడాను. సో నేనైతే ఈసారి కొంచెం మంచిగానే కార్తీక మాసం పూజలు అవి చేసుకుందామని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నా, వీలైనంత వరకు కుదిరినంత వరకు. ఇంకా దాని తర్వాత కార్తీక మాసం నెల పెట్టగానే కొంతమంది అయితే హడావిడి చేసేస్తూ ఉంటారు కదా, అంటే వీడియోస్లో ఏదో ఒకటి చెప్పేయడం, లేకపోతే ఆ పూజలు చేస్తే మంచిది, ఈ పూజలు చేస్తే మంచిది అని చెప్పేసి ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. మనం వాటిని ఫాలో అవ్వడం కోసం ఉపవాసాలని అవని ఇవని చేసి కొంచెం హెల్త్ ఇష్యూస్ తెచ్చుకుంటూ ఉంటాం. కాబట్టి ఎవరో చేస్తారని మనం చేయాలని లేకుండా మన హెల్త్ని బట్టి మనకి ఎంత సౌకర్యం ఉంటే అంతవరకే పూజలు చేసుకోవడం బెటరు. ఊరికే వీడియోస్లో చూసేసి లేకపోతే అంటే కొన్ని వ్యూస్ కోసం కూడా కొంచెం పెడుతూ ఉంటారనమాట, ఆ పూజ చేస్తే మంచిది, ఇప్పుడు లేచి చేస్తే మంచిదని. పూజ అనేది ఎప్పుడు చేసుకున్నా మంచిదే, కాకపోతే సూర్యోదయానికి ముందు చేసుకుంటే అంటే ఏడు గంటల లోపల చేసుకుంటే మంచిది అంటారు. ఐదు గంటల నుండి ఆరు లోపల కానీ లేకపోతే ఐదున్నర నుండి ఏడు లోపల కానీ సౌకర్యాన్ని బట్టి చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఉపవాసాలు కూడా అంతే, ఓపిక ఉండే వాళ్ళు ఉపవాసం ఉంటారు. లేదు హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు లేకపోతే పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ ఇలాంటి వాళ్ళు ఉండలేరు కాబట్టి వాళ్ళ స సౌకర్యాన్ని మించి ఉంటారనమాట. నేను కూడా అంతేనండి. నాకు ఉండాలనిపించింది, ఒకవేళ నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయకుండా ఒక్క పొద్దు ఉండగలుగుతాను అనుకుంటే నేను ఉంటానన్నమాట పూజ చేసేదాకా. లేదు ఒక డే మొత్తం ఉండాలి అనుకున్నా నాకు శక్తి ఉంటే ఇంతకుముందు ఉండేదాన్ని, బట్ ఇప్పుడు నాకు కొంచెం ట్యాబ్లెట్స్ అవి యూజ్ చేస్తూ ఉంటాను కాబట్టి నేను ఉండలేను అనమాట. దానికోసం అని చెప్పేసి నేను ఒక పూట ఒంటి పూట భోజనం మాత్రం మానేసి ఒక్క పొద్దుతోటి నేను పూజలు చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఈ కార్తీక మాసం కూడా అంతే, సోమవారాలు, శుక్రవారాలు, ఇంకా ఏకాదశులు, పౌర్ణాలు ఇవన్నీ కూడా మంచిగా చేసుకుందామని అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. ఇంకా శివాలయం కూడా దగ్గరే ఉంది కాబట్టి నేనైతే ఇంకా దీపారాధన కూడా చేసుకొస్తూ ఉంటాను వెళ్ళేసి, ఇంకా మండే టైంలో కానీ ఫ్రైడే టైంలో కానీ అట్లా ఈవినింగ్ టైంలో. అండ్ శివుడికి సాయంత్రం చేసే పూజ మంచిదంటారు కాబట్టి నేనైతే సాయంత్రం టైంలోనే గుడికి వెళ్దాం అనేసి అయితే అనుకుంటూ ఉన్నా. ఇంకా బయట పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఇల్లంతా కూడా మాప్ పెట్టేసి శుభ్రం చేసేసుకున్నాను. ఇంకా దాని తర్వాత అయితే ఒకసారి మీకు చూపిస్తూ ఉన్నాను అనమాట హౌస్ అంతా ఎలా ఉందని చెప్పేసి. ఇంకా బట్టలు కూడా కొన్ని ఉంటే అవన్నీ కూడా మెషిన్కి వేసేసాను. సో దాని తర్వాత అయితే ఇంక ఇక్కడ బెడ్షీట్ చూపిద్దామని చెప్పేసి బెడ్రూమ్లోకి వచ్చాను అనమాట. ఇది నేను కొత్తగా తీసుకున్న ఫ్లిప్కార్ట్లో నాకు టూ థర్టీ సెవెన్ రూపీస్ ఏమో పడిందండి. చాలా బాగుంది, ప్యూర్ కాటన్ అనమాట. అండ్ క్లాత్ కూడా చాలా క్వాలిటీ బాగుందన్నమాట. ఫోర్ స్టార్ రేటింగ్ ఉంటే తీసుకున్నా. అండ్ కలర్ఫుల్గా బాగా అనిపించింది. సో ఇది మీకు కావాలంటే ట్యాగ్ ప్రొడక్ట్స్లో యాడ్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే బై చేసుకోండి. ఇది ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నాను. కొన్ని మీషో ప్రోడక్ట్స్ కూడా ఉంటాయి, అవి మీషో ఇక్కడ ఇవ్వడానికి కుదరదు కాబట్టి నేను ఫ్లిప్కార్ట్లో చూసి చెక్ చేసి ఇస్తూ ఉంటాను అనమాట రేటింగ్ బట్టి. సో ఇంకా హౌస్ అంతా చూసారు కదా, హాల్ కూడా నీట్గా సర్దేసుకున్నా, కిచెన్ కూడా నీట్గా సర్దేసుకున్నానండి. ఇంకా దాని తర్వాత ఇక్కడ ఫ్లవర్స్ డెకరేషన్ చేసే పాట్ ఉంది కదా, సో అందులో కూడా వాటర్ వేసేసి ఈ విధంగా చామంతి పువ్వులు అయితే మంచిగా వేసేసుకొని, తర్వాత రోజా పువ్వులు అయితే కొంచెమే ఉన్నాయి అందుకోసం అని చెప్పేసి ఆ రేకలు మాత్రం తీసి ఈ విధంగా అయితే డెకరేట్ చేశాను అనమాట. చూసారు కదా ఎంత బాగుంది కదా. దీని గురించి కూడా చాలా కామెంట్స్ వస్తూ ఉంటాయి. ఇది నేను మేము పలమనేరు పక్కనే, మా ఊరు పక్కనే ఉన్న దగ్గర అయితే తీసుకున్నాము, గంటా ఊరు అని చెప్పేసి ఉంటుంది. సో అక్కడ తీసుకున్నాను అనమాట. నాకు ఇది దగ్గర దగ్గర సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఏమో పడింది. ఇంకా పూజ అంతా చేసేసుకున్నాను. బట్ డైలీ కూడా పూజ వీడియోస్ పెడితే మీకు బోర్ కొడుతుంది కదా అని చెప్పేసి నేను ఇంకా క్లిప్ అయితే షూట్ చేయలేదన్నమాట. ఇంకా డైరెక్ట్ కిచెన్లోకి వచ్చేసాను, వంటకైతే పెట్టేశాను. సో ఇంక ఈరోజు వంట వచ్చేసరికి ముల్లంగి సాంబారు, రైస్, ఇంకా తాలింపు అయితే ఏం చేయలేదు అందుకోసం అని చెప్పేసి ఇంక ఇక్కడ బోటీలు అయితే ఫ్రై చేశాను అనమాట. సో బోటీలు అయితే ఫ్రెష్గా మా అత్తయ్య వచ్చినప్పుడు తీసుకొచ్చున్నారనమాట. ఊర్లోకి వస్తూ ఉంటారు అమ్మడానికి, సో వాళ్ళ దగ్గర తీసుకొస్తూ ఉంటారు. అలాంటివి నాకు తెచ్చిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అవైతే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఇంక ఈరోజు తాలింపు సైడ్ డిష్కి ఏం లేదు కదా అని చెప్పేసి అందుకోసం అని చెప్పేసి ఇంకా నేను బోటీలు అయితే వేయిస్తున్నాను అనమాట. ఇంకా ఈరోజు కూడా మా అత్తయ్య వచ్చారనమాట. సడన్ సర్ప్రైజ్ చెప్తాను ఎందుకు వచ్చారు ఏంటని చెప్పేసి. అసలు మాకు కాల్ కూడా చేయలేదన్నమాట. కాల్ చేయకుండా డైరెక్ట్గా అసలు నడుచుకుంటూనే ఇంటికి వచ్చేసింది. మామూలుగా బస్ స్టాప్కి వచ్చి కాల్ చేస్తారనమాట అత్తయ్య తీసుకెళ్ళ అంటే ఇంటికి తీసుకెళ్ళడానికి. కానీ ఈరోజు అయితే కాల్ కూడా చేయలేదు, అసలు మాకు వస్తున్నట్టు కూడా చెప్పలేదన్నమాట. ఇంకా నేరుగా బస్ స్టాప్కి వచ్చేసి ఇంకా అక్కడ నుంచి నడుచుకుంటూ ఇంటికైతే వచ్చేసారు. తర్వాత మీకు చూపిస్తానులేండి ఎందుకు ఏంటి మాకు చెప్పకుండా వచ్చారని చెప్పేసి. సో ఇంకా దాని తర్వాత అయితే ఇంక ఇక్కడ వంట అయితే చకచకా చేసేస్తూ ఉన్నాను, పిల్లలకి ఇవ్వాలి టైం అయిపోతుందని చెప్పేసి. సో ఇంకా సాంబార్ కూడా ఇంకా అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నా. అలాగే ఇంకా ఫ్రూట్స్ కూడా కొన్ని ఉన్నాయి, దానిమ్మకాయలు అవి అలాగే పెడితే పిల్లలు తినరనమాట, కట్ చేసి తినే అంత టైం ఓపిక ఉండదని. అందుకే నేను ఇంట్లో ఈ విధంగా కట్ చేసేసి బాక్స్కి వేసిస్తూ ఉంటా, స్నాక్స్ అట్లా తింటూ ఉంటారని. ఇంకా లంచ్ అంతా కంప్లీట్ అయిపోయింది, పిల్లలకు కూడా ఇచ్చి పంపించేసానండి. డైలీ కూడా అన్నం సాంబార్ తాలింపు ఉంటుంది. ఒకవేళ తాలింపు మిస్ అయితే ఫ్రూట్స్ ఏదన్నా ఉంటే వాటిని పెట్టి పంపిస్తూ ఉంటాను స్నాక్స్ కోసం. లేకపోతే ఇంకా బాయిల్ ఎగ్స్ కానీ ఇలాంటివి పెడుతూ ఉంటానన్నమాట. మీరు చూస్తూనే ఉంటారులేండి నేను పిల్లలకి ఏమి ఇస్తూ ఉంటానని చెప్పేసి. పెద్ద పిల్లలు అవుతున్నారు అండ్ మార్నింగ్ సెవెన్ థర్టీకి వెళ్తే నైట్ సెవెన్కి వస్తుంది అనమాట. సో అంతవరకు ఆకలికి ఉండలేరు కదా అని చెప్పేసి ఇంకా ఏదో ఒకటి పెట్టి పంపిస్తున్నాను, కొంచెం ఎక్కువ ఎక్కువగా తింటారని చెప్పేసి.
ఇంకా ఇంట్లో పనులంతా కూడా అయిపోయాయి. దాని తర్వాత ఇవి నిన్న ఆరేసున్నాను అనమాట. ఇక్కడ చెప్పాను కదా మీకు, ఇవి డ్రై వాష్కి ఇవ్వడానికి ఇక్కడ ఎక్కడా లేదని చెప్పేసి ఇంకా నేను వీటిని షాంపూ వాష్ చేసేసి నీడలోనే ఇంట్లో వేసేసుకుంటాను అనమాట. ఇవి ఇక్కడే అంటే ఎండకు తగలకుండా ఇవి గాలికి ఆరిపోతాయి. వీటిని మళ్ళీ ఐరన్ చేపించేసి పేపర్ పెట్టి దాని తర్వాత ఎత్తి పెట్టేసుకుంటూ ఉంటాను ఒక క్లాత్లో చుట్టేసుకొని. వైట్ పంచలు ఉంటాయి కదా, వాటిని కట్ చేసి పెట్టుకుంటాను. ఇలాంటి శారీస్ అన్నీ కూడా అందులో పెట్టుకుంటే కలర్ అనేది అంటుకోకుండా ఒకదానికొకటి బాగుంటాయి అన్నమాట, షైనింగ్ అనేది, దానికోసం అని చెప్పేసి. సో కాస్ట్ పెట్టి కొనే శారీస్ ఏదైనా ఇలాంటి పట్టు శారీస్ మనం మెయింటైన్ చేసేదాన్ని బట్టి ఉంటాయన్నమాట. ఎలా పడితే అలా వాటిని వాష్ చేయడం కానీ, లేకపోతే పెట్టేటప్పుడు కరెక్ట్గా పెట్టకపోయినా కలర్ అంటుకోవడం ఇలా జరుగుతూ ఉంటాయి కదా. సో మనం వర్క్ వేయించుకుంటూ ఉంటాం మంచిగా, బ్లౌజులకి డబ్బులు పెట్టి శారీస్ కూడా మంచి కాస్ట్లో కొనుక్కుంటూ ఉంటాము. మనలాంటి వాళ్ళకి త్రీ థౌజండ్ టూ థౌజండ్ అనేది కొంచెం ఎక్కువ కదా, కాబట్టి అలాంటి జాగ్రత్తగా పెట్టుకుంటే లైఫ్ వస్తాయన్నమాట. ఇంకా బట్టలన్నీ కూడా ఆరిపోయాయి. ఇంక ఇవన్నీ కూడా తీసుకెళ్ళేసి మడిచి బ్యాగ్లో పెట్టేస్తామంటే మా వారు ఇంకా ఐరన్కి తీసుకెళ్ళి ఇచ్చేస్తారనమాట. ఒక టూ డేస్లో ఇచ్చేస్తారు మళ్ళీ. ఇంకా నాకు ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ అయ్యేసరికి మధ్యాహ్నం ఒక one thirty two o'clock అయ్యింది. ఇంకా పాలు కొంచెం ఉన్నాయన్నమాట. అవేంటంటే ఒక త్రీ డేస్ అయిపోయింది తీసుకొచ్చి, మళ్ళీ అవి అలానే పెట్టినా పాడైపోతాయి, లేకపోతే పుల్లగా అయిపోతాయి. అందుకోసం అని చెప్పేసి ఇంకా కొంచెం కాఫీ తాగాలనిపించింది నాకే. పాలున్నాయి ప్లస్ ఏంటంటే అవి వేస్ట్ అయిపోతాయి అని ఒక బాధ అయితే, బయట క్లైమేట్ కూడా బాగుంది. సో నన్ను టెంప్ట్ చేస్తూ ఉందన్నమాట, కాఫీ తాగాలి తాగాలన్నట్టుగా అనిపిస్తూ ఉంటే ఇంకా కొంచెం కాఫీ పెట్టుకుందామని చెప్పేసి ఇక్కడ నేను కాఫీ కలుపుకుంటూ ఉంటే సడన్గా మా అత్తయ్య వచ్చారనమాట గేట్ తీసుకొని. ఎవర్రా అబ్బా గేట్ తీస్తున్నారు అని చెప్పేసి చూస్తే ఇంకా మా అత్తయ్య వచ్చారనమాట. తర్వాత చూపిస్తాను. కాఫీ తీ అంటే కాఫీ కలిపి ఇంకా తాగే టైంలో వచ్చారనమాట. అసలు మామూలుగా మా వారికైనా నేను బిజీగా ఉంటాను కాబట్టి నాకు ఒకవేళ కాల్ చేయకపోయినా నేను ఒక్కొక్కసారి లిఫ్ట్ చేయలేను అనమాట, ఎడిటింగ్స్ అవి షూటింగ్ అంటే వీడియో షూట్ చేసుకునేటప్పుడు ఇలాంటప్పుడు. కాబట్టి మా వారికి చేసి ఎవరు వచ్చినా కూడా మా వారికి కాల్ చేసి మేము వస్తున్నామని చెప్తారనమాట. అప్పుడు ఇంకా మా వారు తీసుకొస్తారు, లేకపోతే నేను ఆటో మాట్లాడి పంపించడమో లేకపోతే ఏదో ఒకటి చేస్తూ ఉంటాను, కొంచెం దూరం ఉంటాం కాబట్టి. ఇంకట్లా ఈరోజు అసలు చెప్పా పెట్టుకునే వచ్చేసారనమాట. ఇంకా ఈ కాఫీ కరెక్ట్గా కలిపి ఇంకా తాగదాం కూర్చొని అనే టైంలో గేట్ తీసారనమాట. నేను ఏమనుకున్నానంటే ఇంక మా అమ్మ ఏమన్నా వస్తున్నారేమో అంటే మామూలుగా మా అమ్మ అట్లా చెప్పకుండా ఒక్కొక్కసారి చూసుకొని వెళ్ళడానికి వచ్చేస్తూ ఉంటారనమాట. ఇంకా అట్లా అమ్మకే కదా అడ్రస్ కరెక్ట్గా తెలుస్తుంది, ఇంకొచ్చేసిందేమో అనుకున్నా. మామూలుగా మామూలుగా మా అత్త ఎప్పుడు కూడా ఇంత దూరం నడిచి రారు అండ్ రాలేరు కూడాను. ఎందుకంటే అమ్మ అయినా నడిచి వచ్చేస్తుంది కానీ మా అత్త ఎప్పుడు నడిచి ఇంత దూరం వచ్చిందే లేదు బస్ స్టాప్ నుంచి ఇంటి వరకు. కానీ ఈరోజు ఇంకా వచ్చేసిందనమాట. అసలు ఇంకా నేనే షాక్ అనమాట గేట్ దగ్గర మా అత్తయ్యని చూసి. ఇంకా అరే ఏంటి అసలు మా అత్తయ్య చెప్పా పెట్టకుండా వచ్చేసిందని చెప్పేసి. ఇంకా అక్కడ విషయం ఏంటంటే నోములు తీసుకొని వచ్చింది. నోములు నోచుంటాం కదా, సో అవి ఇంకా మా అక్క వాళ్ళు నోములు నోచి మాకు ప్రతిసారి కూడా ఇచ్చి పంపిస్తూ ఉంటారు తోడుకోడలు వాళ్ళు. ఇంకా మా అక్క టీచర్గా వెళ్తుంది చిత్తూరులో. సో తను ఇంకా బిజీగా ఉంటుంది, పిల్లలకి ఇంకా టెన్త్ కదా, సో హాలిడేస్ అవి లేవని చెప్పేసి ఇంకా తనకు కుదరలేదని చెప్పి ఇంకా మా అత్తయ్య దగ్గర ఇచ్చి పంపించింది. సో అవన్నీ కూడా తీసుకొని వచ్చిందనమాట. కాల్ చేస్తుంటే ఆయన వచ్చి తీసుకొచ్చింటారు కదా, ఎందుకు ఇంత దూరం నడిచొచ్చావంటే ఇంకా ఉన్నీలే బిజీగా ఉంటారేమో అని చెప్పేసి వచ్చేసానని చెప్పేసి అన్నారనమాట.
ఇంకా రాగానే అలసిపోయింది పాపము. మళ్ళీ నీళ్ళు ఇచ్చాను, తాగింది. కాఫీ పెట్టిస్తే ఇంక వద్దని చెప్పింది. సరే అని చెప్పేసి ఇంక ఇక్కడ నోములు తీసుకుందురా నన్ను అంటే ఇంక నేనైతే ఇంక ఇక్కడ తీసుకోవడానికి వెళ్తున్నాను అనమాట. ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఇంతే. మామూలుగా ఇంతకుముందు మా అత్తయ్య నోములు నోచినప్పుడు ఇచ్చేవారనమాట. మళ్ళీ పెద్దవాళ్ళు ఎవరో చెప్పారు ఇవ్వకూడదు, ముత్తైదువులే ఇవ్వాలని చెప్పేసి. ఇంక అప్పటి నుంచి అత్తయ్య ఆపేశారు. ఇంకా కానీ మేము ఎప్పుడు కూడా అలాంటివి లెక్క చేయము. మా అత్తయ్య పెద్దవాళ్ళు మాకు ఇస్తే మేమంతా మంచిగా ఉంటాము, సంతోషంగా అన్నట్లే మేము అనుకొని తీసుకునే వాళ్ళం. బట్ మళ్ళీ అత్తయ్య ఆపేశారనమాట. ఇంకా దాని తర్వాత నుంచి మా పెద్ద తోడు కూడా వాళ్ళు ఇట్లా నోములు నోచినప్పుడు ఇట్లా వాళ్ళకి వీలు పడితే లాస్ట్ ఇయర్ మా అక్క వాళ్ళే వచ్చి ఇచ్చేసి వెళ్ళారు. వీడియోలో కూడా నేను షూట్ చేస్తున్నాను. ఇంకా దాని తర్వాత ఇంక ఈసారి కుదరలేదు, ఇంకా పిల్లలకి కూడా దగ్గర వస్తున్నాయి కదా ఎగ్జామ్స్ అని చెప్పేసి ఇంకా స్కూల్లో లీవ్ ఇవ్వలేదంట, అందుకోసం అని చెప్పేసి ఇంకా మా అత్తయ్య దగ్గర ఇచ్చి పంపించేశారు. ఇంకా ఇక్కడ ఏమేమి ఇచ్చి పంపించిందని చెప్పేసి మీకు ఇక్కడ చూపిస్తూ ఉన్న నోము దారాలు మేము నలుగురు కట్టుకోవడానికి, అలాగే తాంబూలము, కజ్జాయిలు, మిక్చరు, ఇంట్లో చేసిన మిక్చర్ అనమాట, అన్నీ కూడా ఇచ్చి పంపించింది. సో ఇంక వాటన్నిటిని ఎత్తి పెట్టేసి దాని తర్వాత అయితే నేను ఇంకా సాయంత్రం అనమాట ఇది. ఆ మధ్యలో మళ్ళీ ఒక గంట రెండు గంటలు కూర్చొని మాట్లాడుకున్నాము. ఇంకా అత్తయ్య కూడా కాసేపు పడుకున్నారనమాట, కాలు నొప్పి వచ్చేసిందని చెప్పేసి. ఇంకా నేను కాసేపు అట్లా రెస్ట్ తీసుకున్నా. దాని తర్వాత లేచి ఇంకా ఫేస్ వాష్ చేసుకొని జడ వేసేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు శుక్రవారం కదా, అందులో కార్తీక మాసం కాబట్టి మంచిగా గడపల దగ్గర దీపాలు వెలిగించుకోవడం, తులసి కోట దగ్గర పూజ రూమ్లో మంచిగా పూజ చేసుకోవడం, ఇవి కంటిన్యూ చేస్తున్నా. మంత్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు నాకు సాధ్యమైనంత వరకు పూజలు మంచిగా చేద్దామనేసి అయితే అనుకుంటూ ఉన్నాను. కాబట్టి ఇంకైతే సాయంత్రం దీపారాధన అనేది ఖచ్చితంగా చేసుకుంటాను. మామూలుగా ఒక్కొక్క రోజు మిస్ అయిపోయినా ఈ కార్తీక మాసం నెల మాత్రం సాయంత్రం దీపాలు వెలిగించడం అయితే అస్సలు మిస్ చేయను అనమాట. చాలా బాగా అనిపిస్తుంది అసలు ఈ కార్తీక మాసం నెల అంతా ఎంత బాగుంటుంది అంటే గుమ్మాల దగ్గర కానీ ఇంట్లో కానీ చాలా మంచిగా అనిపిస్తుంది నాకు. సో అట్లా ఇంకా నేనైతే ఇంకా రెడీ అయిపోయాను. దాని తర్వాత పూజ కూడా చేసేసాను అనమాట. పూజ రూమ్లో దీపారాధన చేసేసుకున్న తర్వాత ఇంక ఇక్కడ గడపల దగ్గర పెట్టడానికి అని చెప్పేసి మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగించుకుంటూ ఉన్నాను. నాకు ఇక్కడ సిక్స్ అంటే ఆరు దీపాలు కావాలన్నమాట. ఒకటి వచ్చేసరికి దేవుడి రూమ్ దగ్గర పెట్టడానికి, ఇంకోటి మెయిన్ గుమ్మం ఉంటుంది కదా ఆ ద్వారం దగ్గర, ఇంక తర్వాత బయట గేట్ దగ్గర అనమాట. ఈ మూడు చోట్ల పెట్టడానికి దీపాలు వెలిగించేసుకున్నాను. సో ఇంకా మంచిగా అమ్మవారి సాంగ్స్ ఇట్లా పెట్టేసుకొని శుక్రవారం కాబట్టి ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. అత్తయ్య అయితే అక్కడ కూర్చొని ఉన్నారు యూపీఎస్ పక్కన. కొంచెం నేనే లైట్స్ అన్నీ ఆపాను అనమాట. బయట కొంచెం చీకటిగా ఉంటే దీపాలు వెలుగు చూడడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి. చాలా ఇష్టం నాకు ఈ కార్తీక మాసం నెలలో. ఇంకా శివాలయంలో అయితే చూడాలి, సాయంత్రం అయ్యిందంటే ఎంతమంది లేడీస్ అయితే దీపారాధన చేసుకుంటూ ఉంటారంటే, అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వెలిగించే వాళ్ళు, పిండి దీపాలు వెలిగించే వాళ్ళు, కొబ్బరికాయలో దీపం వెలిగించే వాళ్ళు, చాలా బాగుంటుంది. కుదిరితే నేను ఈసారి ఎప్పుడైనా శివాలయంకి వెళ్ళినప్పుడు మీకు నేను వీడియో షూట్ చేసి పెడతాను. చాలా చక్కగా ఉంటుంది అనమాట చూడడానికి. ఇంకా కాసేపు అక్కడే కూర్చుందామా అనిపించేలాగా ఉంటుంది.
చూసారు కదండి, ఈ విధంగా అయితే గడపల దగ్గర అంతా కూడా నేను ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా మట్టి దీపాల్లోనే నేను దీపారాధన చేసుకుంటాను. గడపల దగ్గర కూడా ఇవే పెడతాను. ఈ కొవ్వొత్తులు పెట్టడం కానీ లేకపోతే ఆర్టిఫిషియల్ దీపాలు పెట్టడం కానీ ఇవన్నీ నాకు నచ్చవన్నమాట. మంచిగా చక్కగా మట్టి దీపాల్లో అంటే ప్రమదల్లో ఇట్లా ఆయిల్ వేసేసుకొని నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ ఇవి వేసుకుని, నెయ్యి అనేది కొంచెం తక్కువే వాడతాము, నువ్వుల నూనె వేసేసుకొని మంచిగా చక్కగా గుమ్మాల దగ్గర పెట్టేసుకొని ఇలా పూజ చేసుకుంటే ఆ ఇంటికి అసలు లక్ష్మీ కళ ఎంత మంచిగా కనిపిస్తుంది అంటే నాకైతే ప్రతిరోజు పండగలాగా ఉందన్నమాట ఈ కార్తీక మాసం అంతా కూడాను. ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇంకా రేపు నాగుల చవితి కోసం పూజా సామాగ్రి అంతా కూడా తెప్పించుకున్నాను. ఇంక ఇవి గుడి అంటే గుడికి తీసుకెళ్ళడానికి అనమాట. శివాలయంలో మనకి నాగల రాళ్ళ గుడి అయితే ఉంటుంది రాగి మాన్ దగ్గర చుట్టడానికి. సో అక్కడికైతే వెళ్ళి పుట్టకు పూజ చేసుకొని నాగల రాళ్ళకి పూజ చేసుకొని వద్దామని చెప్పేసి ఇంకా ఇవన్నీ కూడా తెప్పించుకున్నాను అనమాట. పువ్వులు కూడా విడి పువ్వులు తెప్పించుకున్నా. అండ్ ఈ నాగుల చవితికి ఎర్ర పువ్వులతోటి పూజ చేస్తే మంచిదని చెప్పేసి ఇంకా ఎర్ర పువ్వులు రోజా పువ్వులు కూడా తెప్పించుకున్నాను అనమాట. ఇంక ఇవన్నీ కూడా పూజ రూమ్లో పెట్టేసుకొని రేపటికి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకుంటాను. రేపు పొద్దున సూర్యోదయానికంటే ముందు మనము నాగులకి పూజ చేస్తే మంచిది. సో నేనైతే సూర్యోదయానికి ముందు ఒక ఏడు గంటల లోపల పూజ అయితే చేసుకుందాం అనుకుంటూ ఉన్నా. చూడాలి రేపు ఏ టైం అవుతుందో, ఏ టైంకి లేస్తామని చెప్పేసి. సో ఇంక నేనైతే నేను ఎప్పుడు అనుకుంటే అప్పుడు లేచేస్తాను, బట్ పిల్లల మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో అలా అనమాట. ఇంకా ఫ్యామిలీ అంతా వెళ్ళేసి చక్కగా పూజ అయితే చేసుకోవాలి. అత్తయ్య అయితే ఉన్నారు, రేపు వెళ్తారనమాట. సో అత్తయ్య అయితే ఇంకా రెస్ట్ తీసుకుంటున్నారనమాట. ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రేపు నాగుల చవితి వీడియో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాబాయ్, thank you so much.